అవునండి ఈ పోస్ట్ మార్టం క్రైమ్ సీన్ కరెక్ట్ గా సూట్ అవుతుందా క్లీన్ గా స్కెచ్ చేశారయ్యా బండి నడపడం సరిగ్గా తెలియక మనిషి మీదకి కిక్కించేశారయ్యా ఎవళ్ళు గీళ్లా రేయ ఎవళ్ళ కోసం సరెండర్ అవుతుంది ఓ లెవెల్ కే బండి నడపడం వచ్చో ఊరికే తీద్దా ఉంది సనా సీన్ సితారైంది కదరా మరే గీళ్ల మీద ఇంతకు ముందు కూడా కేసులు ఉన్నాయిలే అవునండి అయ్యా పిక్ పాకెట్ కేసు ఫైల్ అవ్వను ఆ తర్వాత బాలనేరస్తుల గృహంలో ఓ ఆరు నెలలు ఉన్నారు ఇప్పుడు త్రీ నాట్ వచ్చి ఆగిండ్రు ఇది అబ్జర్వేషన్ హోమా లేదంటే క్రిమినల్ ట్రైనింగ్ సెంటరా దొంగలే హంతకులుగా నీకే ఈ హోమ్ గా అబ్జర్వేషన్ అడిగి సరేనండి సార్ పిలుస్తున్నారు సోపర్ నేంటి పక్కన పెట్టగానే హోమ్ కి ఎప్పుడు పెడతార మాస్టర్ నే మాస్టర్ వచ్చినా కూడా వీళ్ళు బండి నుంచి అయ్యా వీళ్ళకు భయపడి ఏ మాస్టర్ కూడా పనిలోకి రావట్లేదు లేకపోతే లబ్బింకెట్టయ్యా ఎంతవరకు ఒక్కడికి రాలేదా తీస్తుండ్రు ఆ పోరగాళ్ళకి పాఠాలు చెప్పనీకి మంచి ఏందో చెడ్డ ఎందో చెప్పనీకి ఎవరు లేరంటే గాళ్ళు ఎట్లా మంచిగా అవుతారు ఇప్పటిదాకా ముప్పై నలభై కేసులు గేడకు రావడం నేనే చూసిన సూపరింటెండెంట్ నేను జీవో పాస్ చేస్తా గన్ని ప్రైవేటు గవర్నమెంట్ ఈ స్కూల్ కాలేజీలకు దీన్ని పంపించుండ్రి రాష్ట్రం మొత్తం పోవాలా ఎవడో ఒకటి దొరకపోతారా ఏంది సమజ్ అయిందా ఆర్డర్ టైప్ చెయ్యి Master decisions are fast ఈ కాలేజీలో చదువుకున్న వాళ్ళు సినిమా రాజకీయాలు మీడియా బిజినెస్ రంగాల్లో అద్భుతంగా రాణిస్తున్నారు ఎంతో మంది విఐపీస్ తయారు చేసిన కాలేజీ ఇది అలాంటి కాలేజీలో జరుగుతున్న ఈ ఆలన్ లిమిట్ ని స్పెషల్ గా మార్చడానికి స్టూడెంట్స్ అందరూ చాలా ఆదృతగా ఉన్నారు అది ఎందుకో తెలుసుకోవాలనిందా రండి వెళ్ళి చూద్దాం హాయ్ ఎస్ రమ్య హాయ్ నైస్ టు మీట్ యూ సేమ్ హియర్ మీతో ఫోన్ లో మాట్లాడాను కదా ఓ దట్ వాస్ యు యా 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 ఓకే మీ ఫుల్ నేమ్ ఏంటి చారులత పూసర్ల నైస్ రండి మీకు అందరిని ఇంట్రడ్యూస్ చేస్తాను సర్ నా టెన్షన్ కాదు కదా ఈ ఈ ఫంక్షన్ ఎలాగైనా సర్ స్పాయిల్ చేయాలనే వాళ్ళ ప్లాన్ సర్ ఈ మీరు తీసుకోవాలనుకుంటే ఈ ఫంక్షన్ పూర్తి మినిస్టర్ వెళ్ళిపోయిన ప్లీజ్ శ్రీ ఈ క్యాటన్ మోస్ట్ గేమ్ లో మర్యాదగా జరిగింది ఒకటి చెప్పు డోంట్ ప్లే ఫుల్ విత్ జడే కదా కారణం సార్ నమ్మండి సార్ అయితే ఎవరు హూ ఇస్ దట్ యువర్ ఫాదర్ సార్ సవితాకి ఏం జరిగిందో మీ అందరికీ బాగా తెలుసు తనని సెక్షువల్ గా హరాస్ చేస్తున్న బేవస్ గారు ఇద్దరిని ఏం చేస్తారు ఏ మై న్యూ స్పిట్ ద గమ్ ఫస్ట్ ఐ సెడ్ త్రో ఇట్ అవుట్ సార్ స్వీటింగ్ గా పోలేదు సార్ పోయాక బయటికి వెళ్ళి పరాస్తాం సార్ నేను చెప్తున్నా సార్ తనని సెక్షువల్ గా హరాస్ చేస్తున్న ఇద్దరు మొనగాల్ని ఒక్క వారం సస్పెండ్ చేశారు మీరు అది సరిపోదని మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం వీళ్ళు ఏ యాక్షన్ తీసుకోకుండా నాలుగైదు రోజులు మమ్మల్ని తిప్పారు అని చూస్తే అది వాళ్ళ నాన్న పెద్ద బిజినెస్ అట ఆయన వాళ్ళిద్దరిని కెనడా పంపించడానికి ప్లాన్ వేస్తున్నారు అందుకే సార్ మా వాళ్ళని తీసుకుని వాళ్ళ ఇంటికి అడగడానికి వెళ్ళాను హలో సార్ సార్ లోపలే ఉన్నారు పక్కా వాళ్ళు ఎన్ని నుంచి బయలుదేరిపోయారు సార్ సార్ ఇప్పుడు ఆదిత్య రాహుల్ మీద డైరీ ట్యాక్సీలో వెళ్తున్నారు సార్ మేము బాగానే బాగా అవుతున్నాం సార్ అన్నా అక్కడ ఉన్నాం బాబు ఏ సిగ్నల్ అదే పంజాగుంట బస్ బస్టర్ అడుగు వాళ్ళిద్దరు టెన్ బియ్ బస్ లోతున్నారు సార్ బస్ నెంబర్ పిఎస్ జీరో వన్ ఏర్ సార్ పంచా కూడా సిగ్నల్ దాటింది సార్ కట్ చేసే With a man right here Living up and sipping on beer Yeah, clap for me man right here Woo! <laughs> ఏం భయపడకండి బాబు మన కుర్రాన్ సెట్ చేశాను లోపల ఎయిర్పోర్ట్ లో మనోళ్ళు ఉన్నారు ఏం కంగారద్దు ఆశాపట్లో వెళ్ళిపోవచ్చు ఎవరు

ఈ మెట్రో ట్రైన్ వచ్చినప్పటి నుంచి ఎక్కాలనుకుంటున్నా థ్యాంక్స్ తమ్ముడు ఇక్కడ ఒక మాస్టర్ లేపే పోతానా ధైర్యం ఉన్న వాళ్ళు ఉండండి భయపడే పోండి గర్ల్స్ గర్ల్స్ పట్టుకోండి మళ్ళీ కొంచెం తప్పకుండా అటు కూర్చొని యాక్షన్ బ్లాక్ చేస్తాను థ్యాంక్ యూ సార్ ఇంకా సంబంధం అలా బయటకొచ్చి ఒక ఆటో ఎక్కారు సార్ చూస్తే అది మన జమీల నాటో నేను లోపలికి ఎక్కారు అక్కడే అడ్డంగా దొరికిపోయారు అంతలో మన కుర్రోలు వచ్చి వాళ్ళని స్టేషన్ కదరా సో ఇదంతా నీ పని దీనికి సంబంధమే లేదు సార్ వాళ్ళిద్దరూ క్లియర్ గా మీ స్టాఫ్ జేడీ అని చెప్తున్నారు వీళ్ళు చెప్పేదంతా నాకు తెలుసు